సాంబుణ్ణి బంధించారని యదువీరులకు తెలిసింది. వారంతా హస్తినాపురంపై దాడి చేయాలని అనుకున్నారు. అయితే వారిని బలరాముడు ఆపాడు. కౌరవులు మనకు బంధువులు కనుక యుద్ధాలు వద్దని బలరాముడు అన్నాడు. తానే స్వయంగా హస్తినాపురానికి వెళ్లి దుర్యోధనుణ్ణి కలిశాడు. సాంబుణ్ణి వదిలేయాలని దుర్యోధనుణ్ణి బలరాముడు ఆజ్ఞాపించాడు. కాని గురువు అని కూడా చూడకుండా దుర్యోధనుడు బలరాముణ్ణి నానా మాటలన్నాడు. సింహాసనం అధిష్ఠించే అర్హత లేని యదువంశీకులు తనను ఆజ్ఞాపించడానికి సిగ్గులేదా అంటూ దుర్యోధనుడు కోపంగా వెళ్లిపోయాడు. ఆ మాటలకు బలరాముడికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా తన నాగలి తీశాడు. హస్తినాపురంలో హద్దులో ఆ నాగలిని దింపి మొత్తం నగరాన్ని పెకలించాలని అనుకున్నాడు. ఒక్కసారిగా హస్తినలో భూమి కంపించింది. దుర్యోధనుడితో సహా హస్తిన ప్రజలంతా భయపడ్డారు. ఇక వేరే దారి లేక భీష్ముడు, దుర్యోధనుడు అంతా కలిసి బలరాముణ్ణి వేడుకున్నారు. సాంబుడిని, లక్ష్మణను బలరాముడికి అప్పగించారు. ఇలా సాంబుడికి లక్ష్మణకు ద్వారకలో వివాహం జరిగింది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.